Telugu Cinema Industries Employees Federation 24 crafts అభినందన సభకి వచ్చిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ వచ్చింది కూడా సినిమా స్టైల్లో అండి. సినిమా స్టైల్లో ఈ వర్షం, ఆ పువ్వులు, what a style, hero లాగే వచ్చారండి మీరు కూడా ఇవాళ. And you are the hero today for us. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా ఎన్నో మంచి వెలుగులు చూపించారు. అండ్ మాకు మొట్టమొదటి సీఎం మీరు ఇవన్నీ చెప్పినందుకు మీకు మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము, స్వాగతం పలుకుతున్నాము. ఓకే, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దవారందరికీ మా స్వాగతం పలుకుతున్నాము. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అలాగే వివేక్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ గారికి, దిల్ రాజు గారికి, అలాగే ఇక్కడ వచ్చిన అనిల్ కుమార్ గారు, అమ్మిరాజు గారు, భరత్ భూషణ్ గారు, దామోదర్ ప్రసాద్ గారు, టి ప్రసన్న కుమార్ గారు, రవి గారు, సునీల్ నారంగ్ గారు, వీరశంకర్ గారు, శ్రీమతి అనురాధ గారు, ఇలా అందరికీ కూడా సినిమా టీవీ బృందం వారందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ముందుగా I request Shri Anil Kumar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Telugu Film Federation Employee Federation Chitrapuri Colony మరియు అలాగే Telugu CV TV Junior Artist Union అధ్యక్షులైన అనిల్ కుమార్ వల్లభనేని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
హలో, ఒకసారి అందరూ కూడా సీట్లు ఆసీనులు కావాలి. మనం ఈరోజు సినిమా షూటింగ్ చేస్తున్నాం.
అందరినీ రమ్మను, అందరినీ రమ్మను. లోపల దయచేసి లోపల అందరూ లోపలికి రండి, లోపలికి రండి.
మన హీరో వచ్చారు కాబట్టి మనందరం కూడా ఇక స్టార్ట్ చేద్దాం. ముందుగా Telugu film industry employees federation 24 కార్మిక సంఘాల సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వేదికను అలంకరించిన మన పేదల పెన్నిధి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన సినీ చరిత్రలో 1992 తర్వాత చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంతవరకు సినీ కార్మికులు ఏ ఒక్క ముఖ్యమంత్రి గారిని కలిసింది లేదండి. మొట్టమొదటిసారి అసలు 24 శాఖలు ఉన్నాయి, శాఖల్లో 25,000 మంది సినీ కార్మికులు ఉన్నారని గుర్తించి మీ కష్టాన్ని తెలుసుకుంటాను అని చెప్పి ఇంటికి పిలిచి 3 గంటల సేపు సుదీర్ఘంగా ఒక్కొక్క యూనియన్ గురించి సమస్యలు తెలుసుకున్న మన సినిమా హీరో, మన Telangana రాష్ట్ర హీరో, మన పేదల హీరో, మన Telangana రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనందరి తరపున స్వాగతం పలుకుదాం. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మన ఎంపీ అనిల్ కుమార్ గారికి, మన రఘువీర్ గారికి, ఎంపీ రఘువీర్ గారికి, అలాగే మన సినీ నిర్మాత రోహిన్ రెడ్డి గారికి, మన ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి, మన ఛాంబర్ అధ్యక్షులు భరత్ భూషణ్ గారికి, దామోదర్ ప్రసాద్ గారికి, ప్రసన్న కుమార్ గారికి, Telangana ఛాంబర్ శ్రీధర్ గారికి, సునీల్ నారంగ్ గారికి, అలాగే మన Telugu film industry employees federation 24 కార్మిక సంఘాల నాయకులకు, సోదరి సోదరీమణులందరికీ నమస్సుమాంజలి. మనందరం కూడా గత కొద్ది కాలం క్రితం మనం ఎప్పుడు కూడా సినీ కార్మికుల వేతనాల గురించి కానీ ఎంతో నిరసన తెలియజేశాం. ఆ నిరసన తెలియజేసిన సమయంలో మన రేవంత్ రెడ్డి గారు అసలు మీకు కష్టం ఏంటి, మీరు ఎందుకు నిరసన తెలియజేశారని మనందరినీ పిలిచి వారు మాట్లాడి మీకంతా నేనున్నాను, నే భరోసా ఇస్తాను అని వారి కష్టాలన్నీ తెలుసుకొని వారు మనకు భరోసా ఇచ్చారు. ఆ రోజు అడిగాం, సార్ మేము ఇంతవరకు అసలు ముఖ్యమంత్రి గారిని కలిసింది లేదు, వారితో మాట్లాడింది లేదు, మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు కలుసుకునే అవకాశం కల్పించారు కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని సన్మానం చేసుకునే అవకాశం కల్పించమని అడిగాం. వారు నేను చెప్తాను అని చెప్పారు. కానీ మనం ఈ మధ్య కాలంలో షూటింగ్ అన్ని స్టార్ట్ చేసిన తర్వాత మీరు పెట్టుకోండి అని మనకు సమయం ఇచ్చారు. కానీ ఈరోజు వర్షం కూడా, సినిమా కార్మికులు అంటే ఎంత ఓర్పుగా ఉంటారో చూద్దామని చెప్పేసి వర్షం కూడా పడుతుంది. మన సినిమా షాట్లు ఎలా చేస్తారో కూడా ప్రత్యక్షంగా చూడటానికి ఈరోజు వర్షం కూడా పడ్డట్టుంది. ఒక రైన్ షాట్ లాగా మన ఫైటర్స్ కానీ అందరం కూడా మనం ఎలా రైన్ షాట్ చేస్తామో అలా షాట్లో మనం షూటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. మన హీరో గారు ఇప్పుడు ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడి మీ సమయం కూడా వృధా చేయము. ఏదున్నా సరే మాకు ఒకటే నమ్మకం, మేము 24 కార్మిక సంఘాల నాయకులు అందరం కూడా వెళ్ళి స్వయంగా కలిసిన తర్వాత ఒకే ఒక్క మాటతో ముగించారు. ఏ కష్టం ఉన్నా సరే అన్నీ రాసుకున్నారు. మీకు ఆరోగ్య భద్రత విషయంలో కానీ, మీ షూటింగ్ల విషయాల్లో కానీ, మీకు నిర్మాతలతో ఏ ఉన్నా సరే వారి కష్టాలు వారికి ఉన్నాయి, మీ కష్టాలు మీకున్నాయి. కాబట్టి ఎవరికి ఇద్దరికి సయోధ్య ఉండే విధంగా అన్ని కష్టాలని మేము భాగస్వామ్యం.